Bible విద్య అని మా యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట వందనములు. ఈరోజు అడగబడుతున్న ప్రశ్నలకు మీకు సమాధానాలు తెలిసినట్లయితే వాటిని కామెంట్ రూపంలో రాయగలరు.
క్వశ్చన్ నెంబర్ వన్, ఇస్కరియోతు యూదా తండ్రి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ సీమోను, ఆప్షన్ బి పేతురు, ఆప్షన్ సి ఫిలిప్పు, ఆప్షన్ డి బారాకు. Answer option A Simon. Question number two, పేతురు గారు చెవిని నరికిన ప్రధాన యాజకుని దాసుని పేరు ఏమిటి? ఆప్షన్ ఏ మల్కు, ఆప్షన్ బి పేతురు, ఆప్షన్ సి ఫిలిప్పు, ఆప్షన్ డి బారాకు. Answer option A Malku. Question number three, Nathanael ఏ ఊరికి చెందినవాడు? ఆప్షన్ ఏ కైసరియా, ఆప్షన్ బి కనాను, ఆప్షన్ సి యెరూషలేము, ఆప్షన్ డి కానా. Answer option D Cana. Question number four, Neriah కుమారుడైన బారాకు గారి వృత్తి ఏమిటి? Option A doctor, option B లేఖికుడు, option C కాపరి, ఆప్షన్ డి వ్యవసాయం. ఆన్సర్ ఆప్షన్ బి లేఖికుడు. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, చెరసాల గోతిలో వేయబడిన ప్రవక్త ఎవరు? ఆప్షన్ ఏ మీకా, ఆప్షన్ బి దానియేలు, ఆప్షన్ సి ఇర్మియా, ఆప్షన్ డి యెషయా. Answer option C ఇర్మియా. క్వశ్చన్ నెంబర్ సిక్స్, కోపం రేపగా డాష్ పుట్టును. ఆప్షన్ ఏ కలహము, ఆప్షన్ బి ప్రేమ, ఆప్షన్ సి పగ, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ కలహము. క్వశ్చన్ నెంబర్ సెవెన్, వినయ మనస్కుడు డాష్ నొందును. ఆప్షన్ ఏ గర్వము, ఆప్షన్ బి ప్రేమ, ఆప్షన్ సి పగ, ఆప్షన్ డి ఘనత. ఆన్సర్ ఆప్షన్ డి ఘనత. క్వశ్చన్ నెంబర్ ఎయిట్, ఎవని డాష్ వానిని తగ్గించును? ఆప్షన్ ఏ గర్వము, ఆప్షన్ బి ప్రేమ, ఆప్షన్ సి పగ, ఆప్షన్ డి ఘనత. ఆన్సర్ ఆప్షన్ ఏ గర్వము. క్వశ్చన్ నెంబర్ నైన్, యోబు గారు ఏ దేశంలో నివసించాడు? ఆప్షన్ ఏ ఐగుప్తు, ఆప్షన్ బి ఊజు, ఆప్షన్ సి కనాను, ఆప్షన్ డి ఏది కాదు.
Answer option B Uzu. Question number ten. తండ్రిని మాకు కనపరచుము అని అడిగిన శిష్యుని పేరు ఏమిటి? Option A Simon, option B Peturu, option C Philip, option D Barak. Answer option C Philip. Question number eleven. బర్నబా గారికి ఉన్న మరొక పేరు ఏమిటి? ఆప్షన్ ఏ హెచ్చరిక పుత్రుడు, ఆప్షన్ బి దైవపుత్రుడు, ఆప్షన్ సి దేవుని దూత, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ హెచ్చరిక పుత్రుడు. క్వశ్చన్ నెంబర్ ట్వెల్వ్. ఏ సంఘమునకు గొప్ప హింస కలిగింది? ఆప్షన్ ఏ గలతీ, ఆప్షన్ బి ఫిలిప్పి, ఆప్షన్ సి యెరూషలేము, ఆప్షన్ డి ఎఫెసీ. ఆన్సర్ ఆప్షన్ సి యెరూషలేము. క్వశ్చన్ నెంబర్ థర్టీన్. పురుగులు పడి చనిపోయిన రాజు ఎవరు? ఆప్షన్ ఏ హెరోదు, ఆప్షన్ బి ఫరో, ఆప్షన్ సి సౌలు, ఆప్షన్ డి కైసరు. ఆన్సర్ ఆప్షన్ ఏ హెరోదు. క్వశ్చన్ నెంబర్ ఫోర్టీన్. మార్కు గారికి ఉన్న మరొక పేరు ఏమిటి? ఆప్షన్ ఏ పేతురు, ఆప్షన్ బి యోహాను, ఆప్షన్ సి సౌలు, ఆప్షన్ డి యాకోబు. ఆన్సర్ ఆప్షన్ బి యోహాను. క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీన్. యొప్పేలో ఉన్న శిష్యురాలి పేరు ఏమిటి? Option A Mariya, option B Salome, option C Tabitha, option D Dorcas. Answer option C Tabitha.
మరిన్ని బైబిల్ క్విజ్ వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొనగలరు. అందరికీ వందనములు.